ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మనం నివసిస్తున్న ఇంట్లో అసలు ఆ ఇల్లు ఎలా ఉంది, ఈ ఇల్లు చాలా సుభిక్షంగా ఉందా, చాలా బాగుందా, మనకి ఇంట్లో అమ్మవారి కృపా కటాక్షం ఉందా అని ఎలా తెలుస్తుందంటే, మనం నివసిస్తున్న ఇంట్లో మన బయట ఉన్న లేదు మన పెరట్లో ఉన్న ఇంటి వెనకాలన్న మన చెట్లు మీద ఏదైనా రామచిలుకలు కానీ ఎక్కువగా వాలుతూ ఉన్నాయి అనుకోండి, ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉన్నట్టే. అలాగే మనం నివసిస్తున్న ఇంట్లో పొరపాటునైనా తెలుసో తెలియకో ఏదైనా చిన్నపాటి పిట్ట ఏదైనా లోపలికి వచ్చిందనుకోండి, ఆహా మహా అద్భుతం. ఆ ఇంట్లో ఎలాంటి బ్లాక్ మ్యాజిక్ ఉండదు, నరదిష్టి ఉండదు, ఎలాంటి దిష్టి దోష్ట ఉండదు. అలాగా అయినా మన ఇంట్లోకి ఇప్పుడు సీతాకోక చిలుక ఎగురుకుంటూ వచ్చిందనుకోండి, మహా అద్భుతం. అన్ని ఇళ్ళల్లోకి రావండి ఇవన్నీ. మీరు అనుకుంటారేమో, ఏ ఇంట్లో నరదిష్టి ఉండదో, ఏ ఇంట్లో అమ్మవారి కృపా కటాక్షం ఉంటుందో, ఏ ఇంట్లో మనం చేసే పూజా ఫలం అద్భుతంగా ఉంటుందో ఆ ఇంటికి మాత్రమే నేను చెప్పే ఈ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలాగే మీరు నిద్ర లేస్తున్నప్పుడే, అంటే తెల్లవారుజామున మీ ఇంటి ప్రాంగణంలో కోకిల ఏదన్నా వచ్చి కోత వేసిందనుకోండి, ఆహా మహా అద్భుతం. ఆ శబ్దాన్ని వింటే మన చెవిలో సీసం పోసినట్టుంటుంది. అంటే ఎక్కడో దూరంగా కూర్చొని అది కూయడం కాదు, మన ఇంట్లో మన ప్రాంగణంలో కొంచెం మన ఇంటి పక్కనైనా మన గోడకి యువతల అవతలైనా పర్వాలేదు, అర్లీ మార్నింగ్ కోయిల కూత మనకి వినిపించింది అనుకోండి, ఆ రోజు మీరు చాలా ఇంపార్టెంట్ పనులు చేసినా అయిపోతాయి. అయితే ఎప్పుడూ కూడా మనం నివసిస్తున్న ఇంటి లోపలికి గబ్బిలాలు రాకూడదు. ఇవి వస్తే మన ఇంట్లో కొంచెం నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు. అలాగా కాకుండా మనం నివసిస్తున్న ఇంట్లో బయట కూడా గబ్బిలాలు ఏది స్థిర నివాసం ఉండకూడదు. ఇది కూడా నెగిటివ్కి సంకేతం మనకు. అలాగే మనం నివసిస్తున్న ఇంటి లోపల ఎప్పుడైనా కానీ తేనె పట్టు పెట్టిందనుకోండి, అంటే మన ఇంటి లోపల అంటే సింహద్వారానికి లోపల కానీ మనకు మన ఇల్లు ఒకవేళ రేకులు బయట ఉన్నాయి అంటే కొంచెం వరండా లాంటిది, ఆ ప్రాంతంలో కానీ తేనె పెట్టి కానీ పెట్టిందనుకోండి, 100% ఆ ఇల్లు 6 నెలలు మూత వేసేయాల్సిందే.
ఇందులో ఎలాంటి మార్పు లేదు. ఒకవేళ వేయకపోతే ఏమవుతుంది గురువుగారు అని మీరు అంటారేమో, అంటే అవి కొన్ని అశుభ కార్యాలు. అంటే నా నోటుగుండా నేను అలా సభాముఖంగా చెప్పకూడదు, అంటే మనకు కీడు సంభవిస్తుందని అర్థం. కానీ తేనె పెట్టె మన ఆవరణం బయట, అంటే మన పెరట్లో కానీ మన ఇంటి ముందర చెట్టుకు కానీ తేనె పట్టు అక్కడ పెట్టచ్చు, ప్రాబ్లం లేదు. కానీ మన ఇంటి లోపల తేనె పెట్టె మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. ఒకవేళ పెడితే దాన్ని నిర్మాల్యం చేసేసి ఆ ఇల్లు 6 నెలలు ఖచ్చితంగా మూతయ్యాలి. ఇందులో ఎలాంటి సందేహము వలదు. అంటే ఒకవేళ మన ఇంట్లో ఎవరైనా కాలం చెల్లినప్పుడు ఆయన కాలం చెల్లిన ఆ టైం అనుకూలంగా లేదు కాబట్టి 6 నెలలు మూతేస్తారు. అంటే అలాంటి విపత్తు మన ఇంట్లో జరగకూడదు, కీడు కార్యక్రమం కాబట్టి మన ఇంటి ఆవరణంలో అనేది బయట పెట్టడం మంచిదే. కానీ మన ఇంటి సింహద్వారానికి లోపల మన ఇంట్లో తేనె పట్టు పెడితే అందులో ఆలోచించుకుంటూ ఆ ఇల్లు 6 నెలలు మూత వెయ్యాల్సిందే. కానీ మన ఇంటి లోపలికి రాకూడనిది ఇంకో పక్షి ఉంది, జవుడుగాకి. ఇది చాలా డేంజరు. మన ఇంటి లోపలికి జవుడుగాకి వచ్చిందనుకోండి, ఆ ఇల్లు మండలం పాటు మూతేసేయాలి. అంటే 41 రోజు జవుడుగాకి ఇంట్లోకి రాకూడదు. బయట తిరగచ్చు, మనకు సంబంధం లేదు. కానీ మనం నివసిస్తున్న ఇంటి లోపలికి జవుడుగాకి రాకూడదు, తేనె పట్టు పెట్టకూడదు. అలాగే మన ఇంటి ఆవరణం బయట రామచిలుకలు కానీ, పిట్ల కానీ, సీతాకోక చిలుకలు కానీ, ఏదైనా ఉడతలు కానీ రావడం అనేది మనకు శుభసూచకం. అలా బయట జరిగినప్పుడు మనకు శుభసూచకం. ఇవి రెండు లోపలికి వస్తే మనకు అశుభకారకం. కనుక మనం నివసిస్తున్న ఇంట్లో ఎలా ఉంటుంది బయట పక్క అనంటే అది మనకు శుభం. మన ఇంటి లోపల పక్క ఏదైనా తేనె పట్టు పెట్టింది అంటే అది అశుభం. కనుక మీ ప్రాంగణంలో ఎలా ఉంటుంది ఏంటి అనేది ఓసారి మీరన్నీ పరిశీలించి చూసుకోండి. కానీ మన ఇంటి లోపలికి ఎప్పుడైనా సరే, అంటే నెలకి ఒక్కసారైనా అవకాశం ఉన్నవాళ్ళు, అంటే ఏదన్నా అపార్ట్మెంట్లో ఉన్నారు, లిఫ్ట్లో గోమాతను తీసుకుని వెళ్ళాలి అన్నవాళ్ళు కాకుండా గోమాత నడుచుకుంటూ లోపలికి వచ్చే అవకాశం ఉంటే నెలకి ఒక్కసారైనా గోమాతను మీ ఇంట్లో అలా తిప్పి బయటికి పంపిస్తే మహా అద్భుతంగా ఉంటుంది. కనుక మనం నివసిస్తున్న ఇంట్లో పెరట్లో ఇలాంటి సిమ్టమ్స్ ఏమన్నా కనిపిస్తే మనకు దాన్ని బట్టి ఆలోచించి మనం నిర్ణయం తీసుకోవాలి. కృష్ణ.